Audio Jungle.
జిల్లా కలెక్టర్ గారికి నా యొక్క విన్నపం ఏందనగా, మేము ముగ్గురం దళిత కుటుంబానికి చెందిన వ్యక్తులు. మా నాన్నలు వాళ్ళు కూలీ నాలి చేసుకుని బ్రతికే వాళ్ళు. ఏదో వాళ్ళ కష్టార్జితంగా ఈ షటర్లు నిర్మించుకోవడం జరిగింది. కానీ ఈరోజు అకస్మాత్తుగా ఈ యొక్క టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు వచ్చి దీన్ని కూలగొట్టడం, చెప్పకుండా కూలగొట్టడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా మా ఇండ్లు, మా షటర్లు అన్నీ పోతున్నాయి. కానీ మా యొక్క ఒక్కొక్కళ్ళ ఇంట్లో పదిహేను మంది, పదహారు మంది వరకు ఉన్నారు ఒక్కొక్క కుటుంబంలో. మాకు దయచేసి డబుల్ బెడ్రూమ్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, లేదా రాజీవ్ యువ వికాస్ కానీ, లేదా దళిత బంధు లాంటి పథకాలు ఎన్నో ఉన్నాయి.
సహకరించాలి, మాకు అన్నీ రావాలి,
అట్లా అటువంటి పథకాలలో మమ్మల్ని చేర్చి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకొని మాకు
లాభం ఇవ్వాలి, మాకు నష్టపరిహారం ఇవ్వాలి, మాకు అన్నీ ఇవ్వాలి, ఆదుకోవాలి.
నష్టపరిహారం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారిని, జిల్లా కలెక్టర్ వారిని, ఆర్డీఓ గారిని మరియు ఎంఆర్ఓ గారిని మేము వేడుకుంటున్నాం.
నువ్వు మాట్లాడే మధ్యలో మధ్యలో. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు ప్రధానంగా చూసుకుంటే రోడ్డు వెలుపు కార్యక్రమంలో ఈ పూర్తి స్థాయిగా ఇల్లు పోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ యొక్క ఇంటికి సంబంధించి ఇవి చూస్తే ప్రధానంగా చూస్తే పేద కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితులలో ఇంత కిరాయి మీద బతికినటువంటి క్రమంలో ఉన్నారు. ప్రధానంగా వీళ్లకు ఒక స్థలం పోయినందుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, అదేవిధంగా నష్టపరిహారం కూడా ఇవ్వాలనేది కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందరూ కూడా ఈ యొక్క వెడల్పు కార్యక్రమంలో సహకరించి ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకొని మన యొక్క హక్కులను కాపాడుకోవాలనేది కూడా పూర్తిగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కూడా వీళ్ళ స్థలాలు పోయిన వాళ్లకు పూర్తిగా ఈ యొక్క వాళ్లకు నష్టపరిహారం అందించి వాళ్ళ యొక్క స్థలాలకు బదులు జాగాలు కూడా కేటాయించాలని సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇంటికి ఖర్చుల కాడికలు ఇవాళ డబల్ బెడ్రూమ్లు కానీ వీళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కూడా అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి అందరు కూడా బాధ్యతలు కూడా అందరు కూడా పూర్తి స్థాయి సహకరించాలి. ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే దేనికైనా కూడా మేము ఎంబడి ఉండి కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నామని సిపిఐ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఇలా అందరు కూడా సహకరించి ఆ ఒక్క ప్రభుత్వం నిధుల కోసం ఏదున్నా కూడా మీకు పూర్తి సహకరించడానికి మేము ఎంబడి ఉండి పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మాట్లాడు.